హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? పరగడుపున కానీ యాలకుల నీటిని తాగితే ఏం జరుగుతుంది, ఏంటి అసలు ఆరోగ్య ఫ్యాక్ట్స్ ఏంటి అనేది మనం వీడియోలో తెలుసుకుందాం. యాలకులు ఆరోగ్యానికి చాలా మంచిదన్న విషయం తెలిసింది. యాలకులు అన్ని రకాల వంటల్లో కూడా ఉపయోగిస్తూ ఉంటారు. ఎక్కువగా తీపి పదార్థాల్లో ఉపయోగిస్తారు. యాలకులతోనే కాకుండా యాలకుల నీరు తాగడం కూడా ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. గ్యాస్, అజీర్తి వంటి సమస్యలతో ఇబ్బంది పడేవారు రెగ్యులర్గా ఈ నీటిని తాగడం వల్ల ఉపశమనం లభిస్తుంది. తరచూ తాగడం వల్ల జీర్ణ సంబంధిత సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. మలబద్ధకం సమస్య కూడా కంట్రోల్ అవుతుంది. ప్రతిరోజు ఈ నీటిని తాగితే జీవక్రియ అనేది మెరుగుపడుతుంది. అంతేకాకుండా కొలెస్ట్రాల్, బీపీ వంటి సమస్యలను కూడా తగ్గించుకోవచ్చు. శరీరంలో చెడు కొవ్వును కంట్రోల్ చేయడంలో ఈ నీరు ఎంతో చక్కగా పనిచేస్తుంది. కొలెస్ట్రాల్ తగ్గితే గుండె సంబంధిత సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. ఈ నీళ్లు తాగడం వల్ల డయాబెటీస్ కూడా కంట్రోల్లో ఉంటుంది. రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడంలో యాలకుల నీరు సహాయపడుతుంది. రోగ నిరోధక శక్తిని కూడా పెంచడంలో యాలకులు చక్కగా పనిచేస్తాయి. ఈ నీటిలో యాంటీ ఇన్ఫ్లామేటరీ గుణాలు ఎక్కువగా ఉంటాయి. ఇది ఊపిరితిత్తుల ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో చక్కగా హెల్ప్ చేస్తుంది. ఈ నీళ్లు తాగితే చర్మం కూడా ఆరోగ్యంగా, కాంతివంతంగా మారుతుంది. సో కాబట్టి నీరు తాగడం చాలా చాలా ఉపయోగం ఉంది. యాలకులు జనరల్గా మనం నోటి సువాసన కోసం, దుర్వాసన పోవాలని తింటూ ఉంటాం. అలాగే అజీర్తికి చాలా మంచిది. అలాగే యాలకుల నీరు తాగితే ఇంకా చాలా మంచిది. Thank you for watching.